Jai Govindha. రథసప్తమి శుభాకాంక్షలు. భగవంతుడు లేడు అనేవాళ్ళు ఉండవచ్చు, వేడి వెలుగు లేవు, వాటికి ఆధారమైన సూర్యుడు లేడు అనేవాళ్ళు ఉండరు. జాతి, మత, వివిధ దేశాలు, విశ్వాసాలు, సిద్ధాంతాలకు అతీతంగా అందరి అనుభవాలలో అందరిలో ఉన్నవాడు, లోకసాక్షి, విశ్వానికి ఆధారము. అట్లాంటి సూర్యనారాయణుడు జీవుల యొక్క చావు పుట్టుకలకు, కాల నియామకానికి, పోషణకు, ఆరోగ్యానికి, వికాసానికి ప్రతీక. సూర్యనారాయణ యొక్క ఆరాధన అనేది ఈ ప్రపంచవ్యాప్తంగా జరుగుతూనే ఉంటుంది. ఈ సృష్టిలో సూర్యుడు లేని స్థితిని మనం ఊహించుకోవడానికే అసాధ్యంగా ఉంటుంది. నిస్వార్థమైన సేవకు, సర్వ సమన్వయ భావానికి సూర్యుడు ప్రతీక. పూరి గుడిసియందు, ధనవంతుని యొక్క భవనమునందు అతని యొక్క కాంతి ఒకేలా ప్రసరిస్తూ ఉంటుంది. పేదవాడి యందు, ధనవంతుని యందు అతని చైతన్యం ఒకేలా ఉంటుంది. అట్లాంటి సూర్యనారాయణుడు దక్షిణాయనాన్ని విడిచిపెట్టుకుని ఉత్తరాయణంలో ప్రవేశించే పుణ్య తిథుల్ని మనం పర్వదినాలుగా జరుపుకుంటూ ఉంటాం. అట్లాంటి వాటిలో మకర సంక్రాంతి, మాఘ సప్తమిని మనం చాలా ఘనంగా జరుపుకుంటాము. ఈ మాఘ సప్తమి సూర్యుని యొక్క జన్మతిథి. ఈ విశ్వానికి ఆధారము, సర్వ చైతన్యానికి శ్రీకారము సూర్యనారాయణుడు. సూర్యనారాయణ ఉపాసన అనేది చాలా ప్రధానమైనది. భాస్కరుడికి ఒక్క నమస్కారంతో అతని ప్రేమను పొందవచ్చు. Jai Govindha.